TEJA TIMES కి స్వాగతం.
Konaseema ప్రజలందరికీ కూడా ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు ఎండూరు సీతామహాలక్ష్మి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య మహిళా విభాగ్ అధ్యక్షురాలిని. ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషాలతో మట్టి వినాయకుడిని పూజిస్తూ పర్యావరణాన్ని కాపాడుతూ వినాయక చవితిని ఆనందకరంగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. మనకి పెద్దలు ఏది పెట్టినా చాలా మంచి విషయాలు పెట్టారండి. 21 పత్రి కూడా ఆరోగ్యానికి చాలా ఎంతో మంచివి. అవి పూజానంతరం చెరువులో కలిపితే దానిలో ఉన్న ఔషధ గుణాలు చెరువులో నీళ్ళల్లోకి వెళ్ళి అది తాగడం వల్ల మనకి ఆరోగ్యం లభిస్తుందని ఇలాంటివన్నీ పెట్టారు. మట్టి వినాయకుడు కూడా చక్కగా నీళ్ళల్లో కలిసిపోతాడు. ఇలాంటివన్నీ పాటిస్తూ మనం పిల్లలకి మంచి విషయాలు చెప్తూ ఇలాంటి వినాయక చవితి చేసుకుంటే ఎన్నాళ్ళైనా వినాయక చవితి ఆనందంగా చేసుకోవచ్చండి. పర్యావరణాన్ని కాపాడడం అవుతుంది. కాబట్టి అందరూ కూడా మట్టి వినాయకుడిని పూజించండి, మంచి మంచి పత్రితో పూజ చేయండి, పర్యావరణాన్ని కాపాడి ముందు భవిష్యత్తు తరాలకి ఆక్సిజన్ కొనుక్కునే స్థితిని తీసుకురాకండి.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.